బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటే పెద్ద మొత్తంలో గంజాయి పట్టివేత, బొడ్డవరం చెక్ పోస్ట్ వద్ద తప్పించుకునే ప్రయత్నం. ఎస్కోట పోలీసులకు సమాచారం అందించిన బొడ్డవరం చెక్ పోస్ట్ పోలీసులు ఎస్కోట దగ్గర గంజాయి వ్యాన్ను చేజ్ చేసిన ఎస్కోట ఏఎస్ఐ సత్యం, డ్రైవర్ ప్రసాద్. గాంధీనగర్ అప్పనపాలెం మధ్యలో గంజాయి వ్యాన్ ఆపి దుండగులు పరారీ. గంజాయి వ్యాన్ మధ్యప్రదేశ్కు సంబంధించిందని తెలుస్తుంది. పెద్ద మొత్తంలో గంజాయి ఉంటుందని సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.